ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత శ్రీ సత్యసాయి జిల్లా మడకసిరలో పర్యటించారు ఆధారాలు లేకుండా ఒక ఎంపీని ఎలా అరెస్ట్ చేస్తామని అనిత ప్రశ్నించారు అరెస్టులు అక్రమమా సక్రమమా అన్నది కోర్టు చూసుకుంటుందని చెప్పారు జిల్లాకు ఒక సైబర్ క్రైమ్ ఏర్పాటుకు కృషి చేస్తున్నామని మంత్రి అనిత తెలిపారు అందరికీ ఓకేనా చాలా శుభపరిణామం ముఖ్యంగా మొడకసర నియోజకవర్గానికి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి ఇక్కడికి రావటం ఈరోజు మీ అందరితోనే కూడా ఒక మంచి వాతావరణంలో ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత సంవత్సరం పాలన మీద ఒకసారి ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల తాలూకా కష్ట సుఖాలు తెలుసుకొని సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయా లేదా లేకపోతే ఇంకా సంక్షేమ కార్యక్రమాలు ఎలా ఇవ్వాలి అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉన్నాయి అన్నది ఒకటి తెలుసుకోవడం ఒకతే అయితే రాబోయే నాలుగు సంవత్సరాల కాలంలో ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకొని ప్రతి నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లడమే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి కుటుంబానికి కూడా లబ్ధి చేకూరేటట్టుగా ప్రతి కుటుంబం కూడా రేపు పొద్దున్న ఏదో సంక్షేమ కార్యక్రమాలు ఇస్తారు వాళ్ళతోనే బతుకుదామన్న నేపథ్యంలో కాకుండా వాళ్ళ సొంత కాలం మీద వాళ్ళు బతికే ఏర్పాటు చేయడానికి కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు నిరంతరం కృషి చేయటం మీద కూడా ఒక పక్కా ప్రణాళికను ఏర్పాటు చేసుకోవడానికి మేము ముందుకు రావడం అందులో భాగంగానే ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో పాటు ట్వంటీ ట్వంటీ నైన్ విజన్ పెట్టుకుని పి ఫోర్ విధానంలో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలతో పాటు వాళ్ళకి ఒక మంచి వాతావరణంలో కుటుంబాన్ని నడిపే విధంగా ఈరోజు ముందుకు తీసుకెళ్లడం అనేది జరుగుతుంది దీనిలో భాగంగానే మీ అందరికీ తెలిసి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినప్పటికీ కూడా చెతికిల పడిపోయిన ఆర్థిక వ్యవస్థ ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా ముందుకెళ్లడం ఒక ఎత్తే అయితే అట్ ద సేమ్ టైం అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్లాలనే దృక్పథంతో ఈరోజు అన్ని నియోజకవర్గాలు అంటే ఏదో అమరావతిని డెవలప్ చేస్తున్నారు లేకపోతే వైజాగ్లోనే కంపెనీలు వస్తున్నాయి అన్నది కాకుండా ఈరోజు రాయలసీమ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ రాయలసీమను కూడా అభివృద్ధి చేయాలి అని చెప్పి ప్రతి ఒక్క సమన్యాయం చేయాలి అన్ని ప్రాంతాలని అని చెప్పి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి కంకణం కట్టుకొని ఈరోజు కొన్ని ఫ్యాక్టరీస్ని కొన్ని పరిశ్రమలను ఇటువైపు తీసుకొచ్చే పరిస్థితి మీ అందరికీ తెలుసు హంద్రీనీవా నుంచి రెండు వేల పద్దెనిమిదిలోనే ఇక్కడ ఓటర్ ఇచ్చిన సందర్భం ఆ తర్వాత రాష్ట్ర ఐదు సంవత్సరాలు దాని గురించి ఎవరు పట్టించుకోలేదు మళ్ళీ మా ఎన్డీఏ కుటుంబం వచ్చిన తర్వాత హంద్రీనీవా నుంచి ఓటర్ ఇచ్చే పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తూ ఉంది రాబోయే కాలంలోని ఎక్కడా కూడా అనంతపురం జిల్లాలో ఎక్కడా కూడా తాగునీటికి కానీ సాగునీటికి కానీ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత అట్ ద సేమ్ టైం మీ అందరికీ తెలుసు సుమారుగా ఇక్కడ ఈ నియోజకవర్గంలో చూసుకుంటేనండి ఎస్పెషల్లీ ఉమెన్కి ఎంపవర్మెంట్ ఇచ్చే విధంగా గార్మెంట్ ఫ్యాక్టరీలో నుంచి మించి మూడు వేల ఐదు వందల మందికి ఈరోజు ట్రైనింగ్ ఇచ్చి యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ గార్మెంట్ ఫ్యాక్టరీని కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకొని దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందల మహిళలకి ఈరోజు ఉపాధి కల్పించడం అంటే మూడు వేల ఐదు వందల కుటుంబాలని ఈరోజు ఉపాధి కల్పించే దిశగా ఈరోజు గార్మెంట్ ఫ్యాక్టరీ అదే అదేవిధంగా మీ అందరికీ తెలుసు సుమారుగా మడకశీర మండలంలోని ఏడు వేల కోట్లతోని రెండు వేల మెగావాట్ల సోలార్ పార్క్కి ఈరోజు ఏర్పాటు ఏర్పాట్లు చేయడానికి శ్రీకారం చుట్టింది దీని మీద ల్యాండ్ ఎక్విజిషన్ కూడా జరుగుతుంది ఆల్రెడీ గ్రామ సభలు కూడా జరుగుతున్నాయి అది పూర్తయిన వెంటనే యాజ్ అస్ పాసిబుల్ ఆ సోలార్ పార్క్ కూడా ఇక్కడ మనకి వచ్చే వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది ఎస్పెషల్లీ ఇప్పుడు వరకు మేము అప్పుడు ఇచ్చిన నిరుద్యోగ భృతిని తీసేసడం పక్కన పెట్టి కనీసం లాస్ట్ ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక్కరోజు ఒక్క నిరు జాబ్ మేళా కూడా పెట్టకుండా మళ్ళీ జాబ్ క్యాలెండర్ అని చెప్పి సాక్షి క్యాలెండర్ని విడుదల చేసిన పరిస్థితి కూడా మీకు గుర్తు చేయాలి ఈరోజు మేము వచ్చిన తర్వాత మేము మా టార్గెట్ బాబు గౌరవ్ లోకేష్ బాబు గారు యువగలం పాదయాత్రలో టార్గెట్ ఇచ్చిన ఇరవై లక్షల ఉద్యోగాలకి కూడా ఈరోజు అనేక కంపెనీస్ ద్వారా కొన్ని వేల ఉద్యోగాలకు ఈరోజు మా చేతిలో ఉన్నా కూడా ఈరోజు గ్రామీణ యువతకి కూడా ఉపాధి కల్పించాలి అది కూడా ఇమీడియట్గా ముందుకు రావాలని ఉద్దేశంతో ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి ప్రతి నియోజకవర్గంలోనే జాబ్ మేళా కన్ఫామ్గా చేస్తాం దానిలో భాగంగానే ఈరోజు మన మరొకసారి నియోజకవర్గాల్లో చూసుకుంటే సుమారుగా ఐదు వందల మందికి పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించిన పరిస్థితి అంటే రెండోసారి కూడా మనం చేస్తారండి దగ్గర దగ్గర ఇరవై కంపెనీలతోనే ఈరోజు కోలాబరేట్ అయ్యి ఈ ట్వంటీ సిక్స్త్ని ఇక్కడ జాబ్ మేళా కండక్ట్ చేయడానికి కూడా ఈరోజు సిద్ధపడుతున్నాం ముఖ్యంగా ఒక ఇండోర్ స్టేడియం మనం ఏర్పాటు చేసుకోవటం కానీ ఎస్పెషల్ డిఫెన్స్ పరిశ్రమ రెండు వేల ఏడు వందల కోట్లతోనే ఏర్పాటు చేయడం డిఫెన్స్ పరిశ్రమ దగ్గర గురించి మాట్లాడుకుంటే ఎక్కడెక్కడో రావాల్సిన డిఫెన్స్ పరిశ్రమలు ఈరోజు రాయలసీమలో దట్టు మనం ఎప్పుడూ మనం చుట్టూ ఉండే మడకసరిలో ఈరోజు చూడబోతున్నాం కియా ఫ్యాక్టరీ ఎక్కడో జరుగుతాయి ఇలాంటి కార్ల ఫ్యాక్టరీలు అనుకున్న పరిస్థితి నుంచి ఈరోజు అనంతపురం జిల్లాలో కియా అన్నది ఈరోజు మనకి ఏర్పాటు చేసుకొని అనంతపురం జిల్లా వాసులకి ప్రపంచాన్ని పరిచయం చేసే పరిస్థితుల్లో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరోజు చేశారు మళ్ళీ లాస్ట్ ఐదు సంవత్సరాలు మీరు ఇంకో రకంగా వాళ్ళు పరిచయం చేశారు కియాని మీకు తెలుసు ఇంకో రకంగా ఏ రకంగా పరిచయం చేశారు అక్కడ అప్పుడు ఉన్న ఆ ఎంపీ గారు కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళతో గొడవపడి వద్దు బాబోయి ఆంధ్రప్రదేశ్ అనుకునేటట్టుగా వాళ్ళు పారిపోయే పరిస్థితిలో అప్పుడు కూడా వాళ్ళు పరిపూర్ణానికి పరిచయం చేశారు కాకపోతే నెగిటివ్ వేలు నేను ఎందుకు ఈ విషయాలన్నీ చెప్పాలంటేనండి ఈరోజు లాస్ట్ ఒక్క ఛాన్స్ అన్న పాపానికి జగన్మోహన్ రెడ్డి అనే ఒక నేరస్తుల ముసుగులో ఉన్న అంటే రాజకీయ ముసుగులో ఉన్న ఒక నేరస్తుడు ఒకే ఒక కారణం ఒక్క ఛాన్స్ అని చెప్పిన దానికి రాజకీయ ముసుగులో ఉన్న ఒక నేరస్తుడికి ఐదు సంవత్సరాలు పట్టం కడితే ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి కూడా మనకి కనిపించిన సందర్భం దానిలో భాగంగా వ్యవస్థలన్నీ నిర్వీర్మైపోయాయి ఒక తాగునీరు లేదు ఒక సాగునీరు లేదు ఒక పరిశ్రమ లేదు ఏమైనా అంటే నేను సంక్షేమ కార్యక్రమాలు ఇస్తానని చెప్పి అరకొర సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వటం మెయిన్ ఎజెండాగా వ్యక్తిగతంగా కేసులు పెట్టే పరిస్థితి వాళ్ళ మీద కక్ష సాధింపు చేసే పరిస్థితి అంటే ఓవరాల్గా టార్గెటెడ్గా కొంతమందిని పెట్టే పరిస్థితిలో కనిపించింది ఈరోజు మేము వచ్చాము ఈరోజు మడకసిల్లా ఇందాక తమ్ముడు అడిగా అమ్మ ఇక్కడ అన్నా క్యాంటీన్ ఉందా అని అమ్మ లాస్ట్ ఐదు సంవత్సరాలు మూసిస్తారు మళ్ళీ మనం వచ్చిన తర్వాత తెలుసాము ఇది మున్సిపాలిటీ ఉంది మున్సిపాలిటీలో కంపల్సరీగా అన్నా క్యాంటీన్ నడుస్తుంది ఏమంటే ఐదు రూపాయలకి భోజనం పెట్టేదానికి ఏంటండి ఎవరు మన చేతులు జేబులు డబ్బులు ఇస్తున్నాము ఎవరైనా గవర్నమెంట్ మనకి పేదవాడికి మూడు పొట్ల భోజనం పెట్టాలి తక్కువకి మంచి నాణ్యమైన భోజనం పెట్టాలని అన్నా క్యాంటీన్ పెడితే అన్నా క్యాంటీన్లో నీకు ఇష్టం లేకపోతే అన్నాన్ని ఇష్టం లేకపోతే రాజన్నాను పెట్టుకో అంతేగాని మొత్తానికి మూసేసి అది ఎందుకు శిథిలావాసులు చేరుకునే పరిస్థితి తీసుకొచ్చావు ఈరోజు గవర్నమెంట్ వచ్చింది తిరిగి మేము ఇస్తున్నాం అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసుకున్నాం ఇక్కడే కాదు రూరల్ ఏరియాలో కూడా ప్రతి ఒక్క పంచాయ ప్రతి ఒక్క నియోజకవర్గంలోనే కూడా ఒక అన్నా క్యాంటీన్ ఉండాలని రూరల్ ఏరియాలో కూడా ఇచ్చున్నాం ఈరోజు అదేవిధంగా మీ అందరికీ తెలుసు రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు పెన్షన్ చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది పెంచుకుంటూ పోతానన్నాడు సాగ్గొట్టాడు ఇక్కడ నుంచి అటు శ్రీకాకుళం మొదలు పెడితే రాయలసీమ వరకు వచ్చినట్టుగా మాట్లాడాడు అంటే రెండు వందల అందరిని అడిగా నేను ఎంత పట్టింది రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు పడ్డానికంటే ఐదు సంవత్సరాలు పట్టిందండి అన్నారు అదే చంద్రబాబు నాయుడు గారు మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తానడం అది ఇమీడియట్గా చేయడమే కాకుండా ఒక నెల ముందు నుంచి ఇచ్చి ఫస్ట్ నెలలో ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిన పరిస్థితి అంటే సంక్షేమ కార్యక్రమాల గురించి